praja darbar పెట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారికి కలిసినాము.
ఆ!
కలిస్తే మూడు రోజులలో నీకు న్యాయం చేస్తాడు.
ఆ!
ఇంతవరకు న్యాయం చేయలేదు, అన్యాయమే జరుగుతుంది అడుగు అడుగున.
ఆ!
ఈ రోజు praja darbar రావడం వలన దాడులు చేస్తున్నారు ఈ సిబ్బంది, ఇది praja darbar ఉండే సిబ్బంది.
ఆ! ఎవరు ఎవరు దాడి చేసింది ఎవరు?
ఆరు ఎకరాల భూములలో మూడు ఎకరాలు కబ్జా పెట్టిండు ముస్లిం ముస్లిమ్స్ వాళ్ళు.
ఓకే. ఎవరు పెట్టింది ఎవరు? ఆ! మీ పేరండి? ఏం సమస్యతోని వచ్చారు మీరు ఇక్కడికి?
నా పేరు నేవూరి మల్లారెడ్డి, గ్రామం బాలంపల్లి, మండలం జిల్లా యాదాద్రి భువనగిరి.
ఆ! ఏం సమస్యతోని వచ్చారు?
నేను భూ భూమి సమస్య పరిష్కారం కోసము రేవంత్ రెడ్డి ప్రస్తుతం praja darbar పెట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారికి కలిసినాము.
ఆ!
కలిస్తే మూడు రోజులలో నీకు న్యాయం చేస్తాడు.
ఆ!
ఇంతవరకు న్యాయం చేయలేదు, అన్యాయమే జరుగుతుంది అడుగు అడుగున.
ఆ!
ఈ రోజు praja darbar రావడం వలన దాడులు చేస్తున్నారు ఈ సిబ్బంది, ఇది praja darbar ఉండే సిబ్బంది అన్ని అబద్ధాలు ఆడుతున్నారు వాళ్ళు.
ఆ! ఎవరు ఎవరు దాడి చేసింది ఎవరు? ఆ! ఆ!
రిసీవ్డ్ కాపీ ఏమంటే రిసీవ్డ్ కాపీ అడిగినందుకే దాడి చేసిర్రు.
ఆ!
భౌతిక దాడులకు ఆ విధంగా చేయడం వలన రేవంత్ రెడ్డి దానికి బా వాస్తవ దృక్పథంతో బాధ్యత వహించి న్యాయ విచారణ జరిపించాలి, మానవతా దృక్పథంతో బాధ్యత వహించి న్యాయం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ప్రజా దర్బార్ను బంద్ చేసుకోవాలని సందర్భంగా ప్రజలు అడిగేది ఏమంటున్నారంటే, రిసీవ్డ్ కాపీ అయినప్పుడు మేము ఎందుకు రావడం ఇక్కడ, మేము పిచ్చోళ్ళ లెక్క కనపడుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు చచ్చినా ఎవరు బతికినా మాకు ప్రజా ఏది రిసీవ్డ్ కాపీ ఇస్తే వీళ్ళు ఉన్నా సచ్చినా బతికినా సమస్య పరిష్కారం అయినా కాకపోయినా కానీ అదొక సాక్ష్యం లేక ఎవిడెన్స్ లేక ఉంటుందని ప్రజల అభిప్రాయం.
హ్మ్. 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 హ్మ్.
ప్రజల అభిప్రాయం లేకుండా, ప్రజల ఆలోచన లేకుండా ఆ ధరణి పెట్టిండు చంద్రశేఖరరావు.
హ్మ్. హ్మ్.
ఆ ధరణితోటే వాడు ఓడిపోయిండు.
హ్మ్.
అది రైతు బంధు చంద్రశేఖరరావు తోటే వచ్చింది, చంద్రశేఖరరావు తోటే రైతు బంధు పోయింది, రుణమాఫీ లేదు.
హ్మ్. హ్మ్.
ఈరోజు రైతుల ఆత్మహత్యలు పెరుగుతాయి కానీ తగ్గాయి.
హ్మ్.
ఈరోజు రేవంత్ రెడ్డి విదేశాలలో పర్యటన చేస్తుంది కాబట్టి, ఊరేగిస్తుంది కాబట్టి ఇప్పుడు పది సంవత్సరాలు చంద్రబాబు చంద్రశేఖరరావు మీద ఎంత వ్యతి ప్రజా వ్యతిరేకత ఉందో ఈ పది నెలల లోపల చంద్ర రేవంత్ రెడ్డి అంతకంటే రెట్టింపు ప్రజా వ్యతిరేకత మూట కట్టుకుంది కాబట్టి దాన్ని గుర్తించగలరని, గమనించగలరని రేవంత్ రెడ్డి దృష్టికి ఈ సందర్భ praja darbar సందర్భంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొస్తున్నారు.
హ్మ్. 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 పేరు?
నా పేరు అశోక్.
ఆ! ఏం సమస్యతోని వచ్చారు ఇక్కడికి?
భూమి సమస్యతో వచ్చినాను, వికారాబాద్ డిస్టిక్.
ఆ! ఎక్కడి నుండి వచ్చారు? ఆ! ఏంది ఏమైంది? మీ ఏమైంది ప్రాబ్లమ్ ఏంది?
ఇది బిల్లాదాకా ల్యాండ్ ఉంది.
హ్మ్.
బిల్లాదాకా ల్యాండ్కు ఇప్పటి వరకు నెంబరు ఇవ్వలేరు.
ఆ!
దాని గురించి తిరుగుతున్నాం. కబ్జాలో మేము ఉన్నాం. ఆరు ఎకరాల భూమి ఉంది.
ఆ!
ఆరు ఎకరాల భూములలో మూడు ఎకరాలు కబ్జా పెట్టిండు ముస్లిం ముస్లిమ్స్ వాళ్ళు.
ఓకే. ఎవరు పెట్టింది ఎవరు? ఆ!
వాళ్ళు ఇప్పుడు మేము ఎంత మాట్లాడినా కానీ మాకు ఎలాంటి సమాధానం ఇస్తలేరు.
హ్మ్.
ఈడ ఇప్పుడు ఆఫీస్కి వచ్చి దరఖాస్తు ఇచ్చాము.
ఆ! అంటే నువ్వు లోకల్ పిఎస్‌లో కంప్లెయింట్ ఇయ్యలేదా?
ఇస్తే లోపల పేజ్కి సంబంధం లేదు దీనికి. ఎందుకంటే నెంబరు ఇంకా క్రియేట్ చేయలేరు బిల్లాదాఖలకు.
ఆ! ఓకే.
నెం నెంబర్ ఇస్తామని చెప్పి సర్వే చేశారు.
అచ్చా! ఆ!
సర్వే చేసిన దాంట్లో మూడు ఎకరాలు వస్తుంది. దానికి ఇప్పటివరకు రికార్డుకు నా పేరు రాలేరు.
ఓకే.
మా తాత పేరు ఉంది రికార్డుకు.
ఆ!
అదే ఇప్పుడు ఇప్పటికీ ఇక్కడికి ఐదు సార్లు వచ్చిన ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఆ! ఆ!
ఇప్పటికైనా
ఎక్కడికొచ్చినావు ఐదు సార్లు?
వీటికి ప్రజా దర్బార్ praja bhavan కాడికి ఇప్పుడు ఐదు సార్లు వచ్చాను.
praja bhavan దగ్గరకా? ఆ! ఏమన్నారు లోపల?
ఈ నుంచి డైరెక్ట్ ఫోన్ చేసి మా అడుగుతున్నారు కానీ చేస్తామంటున్నారు కానీ చేస్తలేరు.
ఆ!
వికారాబాద్లో పూరా నిర్లక్ష్యం చేస్తున్నారు.
ఆ!
వికారాబాద్లో వచ్చి సార్ వాళ్ళు వచ్చి సర్వే చేయాలంటే ఎంతమంది టీఆర్ఎస్ ఉన్న దాంట్లో ఎంఆర్ఓ వచ్చి కరెక్ట్ చేనులకు వచ్చి సర్వే చేసి ఇచ్చారంట వాళ్ళకు.
ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు నాది కూడా ఇట్లా సర్వే చేస్తే నా ల్యాండ్ నాకు వస్తుంది.
ఆ!
వాళ్ళు వచ్చి సర్వే చేయమంటే చేస్తున్నారు. ఏమన్నా పని పవర్టోని పంపిస్తున్నారు.
హ్మ్. ఆ!
మాకు ఎలాంటి న్యాయం ఇట్లా పోయాను.
ఇప్పుడు నువ్వు ఎంఆర్ ఆఫీస్కి పోయినావా నువ్వు? ఏమన్నారు అక్కడ? సారా మేడమా ఎవరున్నారు అక్కడ?
సారు ఉన్నారు.
ఆ, ఏమన్నారు?
సారు అవుతుంది బాబు, పైనుంచి ఆర్డర్ వచ్చినప్పుడు అవుతుంది, దానికి నెంబర్ కూడా ఇంకా కేటాయించలేరు, కేటాయించినప్పుడు అవుతుంది అని అన్నారు.
ఆ, ఆ,
అది లోపల లోపల లీడర్లతోనే అవుతుంది. ఎవరైతే లోపల లోపల ఏమన్నా కడతారో వాళ్ళవి మాత్రమే అవుతున్నాయి.
ఆ, ఆ,
గరీబ్ వాళ్ళు అసలు మా చుట్టాలు పోతే మా సొంటలు తీసుకుంటలేరు, పట్టించుకుంటలేరు.
ఉమ్, ఉమ్, ఆ,
తీసుకుంటే లెటర్ పక్కకు పెట్టేస్తారు.
ఆ,
పైనుంచి కలెక్టర్ ఫోన్ చేసినా కానీ చే అప్పుడప్పుడు చేస్తామంటారు, చేయరు, పక్కకు తీసి పెట్టేస్తారు.
ఆ, ఆ,
అదే ఆయన ఉట్టినే తిరుగుతారు, పని లేదు ఏం బాట లేదు అని చెప్పి మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు.
ఆ. మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే ఇప్పుడు ప్రసాద్ కుమార్
ఓకే, ఆయన దగ్గరకు పోయినావా? తీసుకెళ్ళినావా ఈ సమస్యను ఆయన దగ్గరికి?
తీసుకుపోయిన మా దగ్గర నుంచి కూడా ఒక లెటర్ వచ్చింది, కానీ అది పెడితే కూడా వాళ్ళు ఎలాంటి యాక్షన్ లేదు.
ఆ,
ఇప్పుడు వచ్చి సర్వే చేశారు కానీ ఎలాంటి యాక్షన్ లేదు.
ఓకే. ఎంఆర్ఓ వల్ల కాలేదు, క- మన మీ ఎమ్మెల్యేతో కాలేదు, praja bhavan కి ఇప్పటికి పసార్లు వచ్చిన అంటున్నావు, మరి నీకు ఎట్లా అనిపిస్తుంది?
కాలేదు. praja bhavan ఇప్పుడు అసలు లాస్ట్ కొంచెం దిద్ది ఇప్పటికైనా అయితే ఒక ఏం లేదు.
ఆ, చెప్పలేదా లోపల మేడం కానీ సార్ ఇద్దరు ఉంటారు కదా, చెప్పలేదా?
ఇద్దరికి చెప్పిన మనం ఇప్పటికీ ఐదు సార్లు అయ్యే తిరగబట్టి ఇప్పటికి అది అంటే నేను మాట్లాడతా బాబు, నీ లిటికేషన్ ఉండగా నేను కంపల్సరీ మాట్లాడతా, నీ ఫోన్కి ఇంకో మెసేజ్ వస్తుంది, మెసేజ్ వచ్చినాక చూడు, వాళ్ళు రాకుంటే మళ్ళీ వచ్చి నాకే కలువు అని చెప్పింది.
ఇన్నిసార్లు తిరిగినా అని చెప్పలే? ఆ, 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 ఆ. ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఏమన్నారు? ఇట్లనే చెప్పిరా, ఓటీపీ వస్తుంది, నెంబర్ వస్తుంది అని అన్నారా ఫస్ట్ టైం వచ్చినప్పుడు?
ఫస్ట్ సారి వచ్చినప్పుడు కూడా ఇంతకుముందు చెప్పారు, రాలేదని చెప్పిన.
ఆ,
రాలేదా అంటే రాలేదు మేడం అని చెప్పిన.
ఆ,
రాలేదా ఇప్పుడు ఖచ్చితంగా వస్తుంది, వాళ్ళు ఎందుకు నిర్లక్ష్యం చేస్తారు? నేను కూడా అడుగుతా.
ఆ.
ఇప్పుడు తీసుకుంది ఒకటి దరఖాస్తు లైన్లో ఒకటి ఇచ్చాను, ఓ పేపర్ ఏమో మేడం పెట్టుకుంది.
ఓకే.
ఇప్పుడు కలెక్టర్ ఇంకో మేడం ఉంది ఇప్పుడు దీనికి ఇచ్చారు.
ఆ,
ఆ కలెక్టర్ ఒకటి మళ్ళీ కలెక్టర్ కూడా తీసుకుంది.
ఆ,
నేను కంపల్సరీ సార్తో మాట్లాడితే నీకు పరిష్కారం నేను చేను కాడికి పోయి సర్వే చేసి ఆ పిల్లగానికి ఆ భూమి ఇప్పించాలని చెప్తా అని చెప్పింది sir Madam.
ఆ, ఆ, ఆ. Okay okay right.